ఇదిగోండి, ఈ బియ్యం పిప్పలో పెట్టేస్తే చక్కగా ముగ్గుపోతాయి, లేదా గడ్డిలో మగ్గ పెట్టినా చక్కగా పండుతాయి అన్నమాట. ఈ సీడ్లెస్ జామ్లో ఇది ఎందుకో ఈ కంప్లైంట్ వస్తుందన్నమాట, కాయలు కొంచెం పోవడం అనేది జరుగుతుంది. ఇంకో కాయ కూడా ఉంది, చూపిస్తున్నాను మీకు. ఇవి ఇలా అయినాయి కదా, డోరగా ఉంది. ఇంక ఇప్పుడు కోసేస్తున్నాను. ఎలాగో చాలా కాయలు అలాగే కోసుకుంటున్నానండి నేను. అయ్యో టేస్ట్ అయితే చాలా బాగుంటున్నాయి రన్న. హాయ్ అండి, నమస్తే, నేను మీజా, welcome to Telugu garden vlog. ఈ రోజు వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ harvest అండి. చాలా బాగా వచ్చేస్తున్నాయి ఫ్రూట్స్ కానివ్వండి, కొన్ని వెజిటేబుల్స్ అవి ఉన్నాయి. ఎక్కువ ఫ్రూట్స్ బాగా ఎక్కువ వచ్చినాయి. ఇంకా harvest అయితే చేసేసుకుందాము. ఇంకా నా ఫ్రెండ్స్ కూడా వచ్చేస్తున్నారు. వాళ్ళైతే ఇంకా ఫ్రెండ్స్ అంటే మీకు తెలుసు కదండి, బాట్స్ వచ్చేసింది.
వస్తుంది అది వెనకాల ఉంది.
అది మొన్న ఏమైందంటే సాయిరాము నీళ్ళు పడదామని వస్తే సపోటా సగం తినేసింది. అది నేను చూడలేదు, అది నేను ఎక్కడ తీసేసుకుంటానా అని నా వెనకాల నన్ను తవరేదాకా అండి అవి గోల చేస్తానే ఉన్నాయన్నమాట. వేరే రకం అన్నమాట. ఇవేమో చిన్న పిచ్చుకలండి, బాగా ఎంజాయ్ చేస్తున్నాయి. మేము అంటే మనం ఎలాగ తోటలో ఫ్రూట్స్ తీసుకుంటున్నామో అవి కూడా కొన్ని టేస్ట్ చేస్తున్నాయి. ఇంకైతే harvest కి వెళ్ళిపోదాము, చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకండి. ఎవరైనా మన వీడియోలు ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మర్చిపోవద్దు ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే అంటే harvest ఎంత బాగుందా అనేది, మీకు ఎంత బాగా నచ్చింది అనేది లైక్ ద్వారా తెలుస్తుంది కదా నాకు. అయితే ఇప్పుడు వెళ్ళిపోదాము nursery. ఇదిగోండి, ఇంకా అసలు సపోటాలు అయితే నేను ఇంకో మూడు కోసేసాను, వీడియో కూడా తీయలేదు. ఎందుకంటే నీళ్ళు పడ్డానికి వచ్చినప్పుడు సగం ఏమో పిచ్చుకలు తినేసి, ఇంకో రెండు పళ్ళు ముగ్గుపోతే నేను తెచ్చేసుకొని నేనే తినేసాను. చాలా స్వీట్ ఉంది. ఇప్పుడు కూడా పండిపోయినాయండి. ఇదిగో నాన్న, ఇది చూడు, ఆ కోసేస్తున్నాను, పండిపోయింది.
కోసేస్తున్నామ్మా.
ఇది కూడా మెత్తబడింది అనమాట,
ఇంకో రెండు ఉన్నాయి, వెనకాల మూడు ఉన్నాయి.
పండు వాసన వస్తున్నాయి. ఇదిగో ఇది కూడా అయిపోయింది. చాలా హ్యాపీగా ఉందండి. అంటే ఇలా చెట్టుకి పండిన ఫ్రూట్స్ కోసుకోవడం అంటే ఇంకొక రోజు అయితే పండిపోతాయి అన్నమాట. ఇంకా మెత్తబడ్డాయి అన్నమాట. మెత్తబడ్డాయన్నీ కోసుకుంటున్నాను. ఇది ఇంకా అవ్వలేదు, దీని లోపల కూడా ఉన్నాయి, చూస్తున్నాను. ఇదిగోండి, ఇది ఇక్కడ ఒక ఫ్రూట్స్ ఉన్నాయి, ఇవి కూడా కోసేద్దాము. ఇవి కూడా చక్కగా అయిపోయినాయి అన్నమాట. అదే మళ్ళీ చూసారా అక్కడ
ఇక్కడ ఉన్నాయి.
పచ్చిమిర్చి, ఇవి కారం ఇచ్చినాను, అవి సన్నం పొడుగుమాట.
ఇక్కడ రెండు ఉన్నాయి, అయిపోయినాయమ్మా.
ఇది అయింది నాన్న, పెద్దది అయింది. అవినే కొద్దాం, ఎందుకు చక్కగా చెట్టుకే చక్కగా పండినప్పుడల్లా కోసుకోవచ్చు కదా. నేనైతే పైకి వచ్చినప్పుడు నిన్నైతే తినేసాను రెండు.
ఆ రెండు అవ్వలేదా? ఆ రెండింటిలో ఒకటి అయిపోయినట్టుంది చూడమ్మా కిందది.
అవి కూడా ఇదంటావా,
అది కాదు, అక్కడ కూడా అవ్వలేదా?
ఇదా అయిపోయింది, కోసుకుందాం. ఆ లోపల కూడా ఉన్నాయి నాన్న, lawn అయిందేమో చూద్దాముండు. ఇది ఇక్కడ కూడా చూద్దాం. ఈ కాయలు ఇది అయిపోయింది, ఇది కోసేద్దామే.
ఓకే అమ్మా.
ఇవి బెలే ఎదిగినాయి సడన్ గా పెద్ద అయినప్పుడు దాకా గిరస మారిపోయినట్టున్నాయి.
లోపల
లేదు lawn ఇంకా అవ్వలేదు. ఇక్కడ అయినాయి కదా, ఇంకొక చెట్టు ఉంది అక్కడికి.
ఇక్కడ కూడా అవ్వలేదు ఇంకేమి.
ఇంక చాలా ఇవే ఎక్కువ అయిపోయినాయి కదా, కాలితే కొన్ని అవి కూడా తింటున్నాయి కదా, షేర్ చేస్తున్నాం కదా మనం, మనతో పాటు పక్షులకు కూడా. ఇది పాల సపోటా అండి, దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి అయిపోయినాయి. ఎప్పుడు అంటే పండుతాయేమో అని అలా చూసాను, ఒక నాలుగు పళ్ళు పండినాయి.
కిందంతా కూడా చాలా ఉన్నాయి కాయలు.
ఆ ఇక్కడ కూడా ఉన్నాయి నాన్న. ఇది ఇది పండిపోయింది నాన్న, అయ్యో మొత్తం ముచ్చుకుతోటి వచ్చేసింది. ఇదిగోండి పండిపోయినాయి అన్నమాట రౌండ్. ఇవి టేస్ట్ వేరే, ఇవి టేస్ట్ వేరే నాన్న. ఇది కొంచెం నూక నూక కింద ఉంటుంది, ఇదేమో ఇంకా తీపి మాట. ఇది ఈ రౌండ్ది. ఇంకా కింద ఉన్నాయి నాన్న, చూద్దాము. చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఇదిగోండి ఈ బియ్యం పిప్పలో పెట్టేస్తే చక్కగా ముగ్గుపోతాయి, లేదా గడ్డిలో మగ్గ పెట్టినా చక్కగా పండుతాయి అన్నమాట.
ఆ మధ్యలో ఒకటి ఉంటుంది చూడమ్మా, అదిగో పైన.
పైన చిన్నవి అమ్మ, చిన్నగా ఉన్నాయి కదా.
అది అదే ఆహా, అవ్వలేదు. అది
ఇది ఇంకా అవ్వలేదు, ఇంకా అవతల అక్కడ అటు సైడ్ ఉంది కానీ అవ్వలేదు నాన్న.
లోపల ఒకటి ఉందమ్మా పెద్ద కాయ.
ఇంకా అవ్వలేదు. ఇది అయిపోయింది, ఇది కోసేద్దాం. పాలు ముచ్చుకు దగ్గర కూడిపోయింది. చూడండి మన టెర్రస్ మీద ఇలాంటి టబ్బుల్లో ఫ్రూట్స్ టబ్బులో పెట్టుకుని ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి చెట్టుకి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఇంత బాగా వచ్చేసినాయో చూసారా. చెట్టు అనగానే మనకి ఎక్కువగా ఏరుకుళ్ళు వచ్చి చచ్చిపోతూ ఉంటాయి కదా. ఇది సీడ్లెస్ జామ్ అన్నమాట. ఈ మొక్కను నేను సప్తగిరి అక్కడ nursery నుంచి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత వచ్చిన తర్వాత మొక్క బాగా గ్రోత్ అయింది, బాగా కాయలై కాసినాయండి. అయితే దీనికి ఏంటంటే బాగా చెట్టుకి పండ పండగనివ్వకూడదు అన్నమాట. పండిందంటే ఇంకా లైట్గా లోపల తేడా వచ్చేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఇదిగోండి ఇప్పుడు అక్కడ రెండు కాయలు ఉండాలి, అవి నిన్నటికి కొంచెం డాగ్ కింద వచ్చినాయి, ఇప్పుడు మొత్తం డాగ్ వేసేసినాయి. డాగ్ వేసిన కాయలు కూడా ఇప్పుడు నేను harvest చేసేస్తున్నాను. ఈ సీడ్లెస్ జామ్లో ఇది ఎందుకో ఈ కంప్లైంట్ వస్తుందన్నమాట, కాయలు కొంచెం పోవడం అనేది జరుగుతుంది. ఇంకో కాయ కూడా ఉంది, చూపిస్తున్నాను మీకు. ఇవి ఇలా అయినాయి కదా, ప్రజెంట్ బాగున్న కాయలు చూపిస్తాను. ఇదిగోండి చూడండి.
అది బాగా నీడలో ఉంది కదమ్మా, అందుకేమో అనుకుంటున్నాను నేను.
ఆ నీడైనా అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా పండుగ అలా అయితే దీనికి కూడా అవ్వాలి కదండి. ఇవి బాగున్నాయి. ఇదొక కాయ ఇక్కడ చూడనా, ఇదిగోండి ఇదొక కాయ. ఇప్పుడు ఆహా ఇది రాపిడి, ఆ కర్ర రాపిడికి.
అది కూడా కింద అలాగే ఉంది లైట్గా.
ఇంతకీ ఇక్కడ కాయ ఉన్నట్టు నేను చూడలేదు, ఇప్పుడే చూసాను. ఇప్పుడు ఇది కూడా harvest చేసేద్దాం, ఎందుకంటే ఇది కూడా అయిపోయింది.
ఇంకా పిందులు ఉన్నాయి కదా, ఈ పిందులు చక్కగా ఎదుగుతాయి అన్నమాట మళ్ళీని. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ. మనం టెర్రస్ మీద ఫ్రూట్స్ మొక్కలు పెట్టుకుంటే ఈల్డ్ చాలా బాగా తీసుకుంటాం. మనకి ఫ్రూట్స్ మొక్కలు పెంచుకుంటే మన టెర్రస్ మీద పెస్ట్లైనవి పెద్ద ఫ్రూట్స్ మొక్కలకి అయితే ఆశించదండి. చక్కగా నీమాయిల్ ఒక పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అదే మన కూరగాయల మొక్కలు అదే అయితే వాటికైతే కొంచెం ఇరవై నాలుగు గంటలు చూసుకుంటూ ఉండాలి, అవి అయిపోయినప్పుడల్లా పెడుతుండాలి. ఇవి ఒక్కసారి తెచ్చి పెట్టుకుంటే ఒక రెండు మూడు సంవత్సరాల దాకా కూడా మనం రీపాటింగ్ చేయక్కర్లేదు. కాబట్టి మొక్కలంటే ఇంట్రెస్ట్ పెంచుకోవాలి, మెయింటెనెన్స్ తక్కువగా అవ్వాలి అంటే ఫ్రూట్స్ మొక్కలు అని చెప్తాను నేనైతే. నాకు చాలా ఇష్టం. ఇంకా ఈ రెండు కాయలు ఈ రెండు కాయలు కోసాను కదా, ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ చూడండి నారింజ చూసానా ఎంత బాగా పండిపోయిందో, భలేగా ఉంది కదా.
భలేగా ఉంది.
ఇది కూడా కోసేసుకుందాము. ఇవి ప్లేట్లో పెట్టేసి వస్తానండి. ఫ్రూట్స్ అయితే మటుకి మామూలుగా లేవు మాట. ఇక్కడ నిమ్మకాయలు ఉన్నాయి, ఒక పక్కన ఈ సపోటా పళ్ళు, ఈ జాంకాయలు ఇక్కడ పెట్టేసుకుని స్వీట్ లైమ్ ఎన్ని ఉన్నాయో చూడండి. స్వీట్ లైమ్ అయితే పసుపచ్చగా బెలే కనపడుతున్నాయి కదా, కోసుకుందాం. ఇదిగోండి ముందు ఇవి కూడా కోసేద్దాం. ఈ రోజు అన్ని ఫ్రూట్సే. మొక్క డల్ అయిందండి, పోషకాలు తక్కువైనట్టున్నాయి. రీపాటింగ్ కూడా చేసేయాలి. బకెట్ ఇరవై లీటర్ బకెట్లో పెట్టాను, పెట్టి చాలా అయింది కదా. అంటే ఒక్కొక్కటి రూట్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, నీళ్ళు చేరమాట. మనం ఎంత గుల్ల చేసినా సాయిల్ రూట్ అనేది ఎక్కువ అయినప్పుడు కొంచెం మళ్ళీ పెద్ద కుండీలోకి మార్చుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను మారుస్తాను దీన్ని కూడాని. ఇదిగోండి పక్క కుండీలోకే మార్చేసుకుంటాను. ఇందులో నేను అప్పుడు బీరపాదు ర్యాండమ్గా పడి వచ్చింది కదా, అది అయిపోయింది, కాయలు కాసేసింది. ఇప్పుడు ఈ పిందులన్నీ పండిపోయినాయి అన్నీ కోసేసాను. ఇదిగోండి స్వీట్ లైమ్ అయితే ఇన్ని వచ్చినాయి, చూసారు కదా. మొన్న నువ్వు చెప్పావు, ఇప్పుడు నేను చెప్తున్నాను ఈ కాయ.
అవును,
ఇదిగోండి నాకు ఈ ఆకులతో కోయడం అంటే ఎంత ఇష్టం సాయి కాయలు.
ఇది దీన్ని పండింది, భలేగా ఉంది. మంచి సువాసన వస్తుంది ఇక్కడికి.
అబ్బా నిజంగా మంచి సువాసన వస్తుందండి. నిజంగా ఈ కారం తిప్పే వాళ్ళకి దెబ్బకి తగ్గిపోతుంది అనమాట. మంచి సువాసన వస్తుంది కదా. ఇదిగో ఇంకా కాయలు చూడు, ఇదిగో ఇక్కడ చూడు, ఇక్కడ ఇంచుమించుగా ఈ చెట్టు ఎప్పుడు కాస్తూనే ఉంటుందండి కాయలు.
అవును,
నేను కొంచెం బలానికి ఇస్తూ ఉంటుంటే ఇందులోనే టమాటా మొక్క, మళ్ళీ ఇందులోనే ఇవి కూడా కాస్తున్నాయి. నడిచి ఇంకా ఉన్నాయి మా harvest. ఇది ఎంత అందంగా పూసినాయి అండి ముల్లంగి పువ్వులు మాట. అసలు దగ్గరికి చూపించడానికి బాగుందా?
ముల్లంగా.
ఆ ముల్లంగి ఫ్లవర్స్ మాట. తర్వాత దీంట్లో వచ్చి సీడ్స్ వస్తాయి. అయితే ఆ ముల్లంగి ఇదిగో ఊరింది, కానీ ఇంకా నేను ఈ ఫ్లవర్స్ కోసం అని ఉంచేస్తున్నాను నాన్న.
అవును,
ఎంత బాగుందో చూసావా ఫ్లవర్స్ అయితేనే, మధ్యలో వైట్, చివర్లకు వచ్చేసరికి ఆ పర్పుల్ మాట.
విత్తనాలు వస్తాయేమో,
ఎంత బాగుందో చూడ్డానికి. ఈ కలరే మంచి చూడ్డానికి బాగుంటుంది. ఇదిగోండి మార్కెట్లో వంకాయ మొక్కలు అయితే పెట్టాను కదా, వచ్చినాయి మాట, కాయలు వచ్చినాయి, harvest చేసుకుంటున్నాను.
కాయలు వచ్చినాయి. బయట తీయమ్మా, నాకు కనపట్టలేదు అసలు.
ఇదిగో అమ్మా
నాకు
కనబడిందా?
ఓకే.
ఓకే, ఇదిగోండి ఇంకా పూత స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా ఉన్నాయి, కోస్తాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇందాక మనం సపోటాకాయలు కోసుకున్నప్పుడు పచ్చిమిర్చి ఉన్నాయి. ఇవి సన్నకాయ అండి, ఇది
ఏదమ్మా?
ఇవి ఇవి కారం సన్నకాయ అన్నమాట.
అవును,
చాలా స్పైసీగా ఉంటాయి అన్నమాట ఇవి.
చేతితో కోసేయచ్చు.
అందుకే కత్తిరి వాటలు ఇలా అంటే వచ్చేస్తున్నాయి. ఇంకేమైనా ఉన్నాయేమో చూద్దామే. ఇదిగో ఇక్కడ ఒక చిన్న కాయ ఉంది.
పచ్చిమిర్చి భలే లెక్కేస్తుంది.
సరిగ్గా ఉండాలి, దీనికి నీళ్ళు ఎక్కువ ఉండకూడదు, అలా అని మరీ తక్కువ ఉండకూడదు. ఇదిగోండి కాయలు అయితే కోసాను, ఓ వంకాయ కోసాను కదా, ఇంకా ఉన్నాయి. harvest నడిచింది, వెళ్ళిపోదాం. ఇంకా అసలు కొయ్యాలే కానండి, ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయన్నమాట పళ్ళు అయితేని. నాకైతే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, మన నాకే కాదు మన వాళ్ళందరికీ అంతే. ఎందుకంటే మనం కష్టపడి పెంచుతున్నప్పుడు ఒక్క కాయ కాసిన అపురూపంగా చూసుకుంటాము, ఎంతో ఇష్టంగా కోసుకుంటాం అన్నమాట. ఇదిగోండి తైవాన్ వెరైటీ అన్నమాట, ఇది దోరగా ఉంది. ఇంక ఇప్పుడు కోసేస్తున్నాను. ఎలాగో చాలా కాయలు అలాగే కోసుకుంటున్నానండి నేను, పైకి వచ్చినప్పుడు వాటర్ పట్టేటప్పుడు అదిని. ఫస్ట్ కాయ కాబట్టి దేవుడి దగ్గర పెట్టి తింటాం అన్నమాట. ఈ చెట్టుది ఇంకా పిందులు చాలా ఉన్నాయి, పైన కూడా ఉన్నాయన్నమాట.
ఇందులో ఉంటాయి.
ఉన్నాయి నాన్న, కొంచెం బలానికి ఏదైనా ఇచ్చుకుంటే ఇంకా ఇవి కూడా బాగా పెరుగుతాయి. ఇంకా ఇప్పుడు మనం ఇంకో దిక్కుకి వెళ్ళిపోతాం నడిచి, చాలా బాగా వచ్చేస్తున్నాయి. అక్కడ కూడా మీకు చూపిస్తాను, మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు ఆ వంగ మొక్క అసలు ఎంత బాగా కాసేస్తుందంటే రెండు చూపిస్తాను. వంగ చెట్లు నేను చాలాసార్లు మీకు చూపించే ఉంటాను, చూపించాను ఈ మొక్కని. ఇది కాకుండా వంగ రకంలో ఇందులో షార్ట్ వెరైటీ కూడా చూపించాను మీకు. ఎప్పుడు ఈ వెరైటీ కాస్తూనే ఉంటుంది. ఇప్పుడు నేను ఈ harvest అయితే చేసేస్తాను చూడండి. ఇదిగోండి ఎంత బాగా పెరిగిపోయినాయో. ఒకటి రెండు వచ్చినప్పుడు ఇంకా పొడుగు వస్తున్నాయి కదా సాయి, కదా?
ఇప్పుడైనా బాగానే వచ్చినాయి.
ఇప్పుడైనా బాగానే వచ్చినాయి, ఇంకా లేతగానే ఉన్నాయి అనుకుంటున్నాను నేను. అయినా కోసేస్తున్నాను, మంచిగా గుత్తొంకాయ కింద వండుకోవచ్చు మధ్యలో కట్ చేసి.
మొన్న వచ్చినంత అంటే కొంచెం చిన్నయమ్మా, మరీ అంత డిఫరెన్స్ కూడా ఏం లేదు, బాగానే వచ్చినాయి.
బాగున్నాయండి కాయలు అయితే, మంచి టేస్ట్ కూడా ఉన్నాయి. ఈ టైపు మనకి వైలెట్ కలర్లో కూడా ఉంటాయి కదా, అంటే అవి కూడా పెట్టాను, వస్తే కనుక అవి కూడా మీకు చూపిస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇవి కాస్తున్నాయి అన్నమాట. ఒకటి విత్తనమైనా కట్టి ఉంచాలి వీటి గురించి. ఇదిగోండి కాకరకాయలు మళ్ళీ కొంచెం టైం తీసుకుని చక్కగా కాసేసినాయండి. ఒక్కసారి ఎక్కడుంది?
లోపల కూడా ఉంది. అదిగో
నిజమేనన్నా, ఈ ఆకుల్లో మనకి కనబట్లేదు.
ఎండ కన్నా కట్ట కనబడట్లేదు.
చాలా కాకరకాయలు కోసానండి నేను ఈ మధ్య కాలంలో. ఈ పాదు నుంచి అదిని కాకరకాయలు కోసాను నేను ఎన్ని.
ఏమ్మా ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న చిన్న పిందులు. ఇవి అయిపోయిందమ్మా ఇది ఇంకా
అవి ఇంకా అవలేదమ్మా, అవి పిందులు ఉన్నాయి, ఇంకా పిందులు అవి మళ్ళీ కొంచెం పెరిగిన తర్వాత కోద్దామే. ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూడండి, ఆకుల మధ్యలో ఇవి దాక్కుంటున్నాయి ఇవి.
కనపడట్లేదు సరిగ్గా.
లాస్ట్లో అందులో అక్కడ పిండి ఉంది, అన్ని పిండిలే ఉన్నాయి.
ఉంటున్నాయి. సరే అయితే ఇంకా మనకి వెజిటేబుల్స్ ఇంకొన్ని ఉన్నాయి, అవి కూడా కోసేసుకుందాం. దాయిలా వచ్చి ఇదిగో ఇక్కడ చూడు, ఇదైతే మొన్న మన సబ్స్క్రైబర్స్ వచ్చారన్నమాట అండి మన ఇంటికి.
ఏంటి దయ్యాల కాస్తానే ఉంటాయి.
వచ్చినప్పుడు వాళ్ళు పట్టుకెళ్ళారు ఫ్రూట్స్, టేస్ట్ చేసి అసలు ఎంత బాగుంటుందంటే ఇది వండర్ఫుల్ టేస్ట్ నిజంగానే. ఈరోజు పచ్చిమిర్చి కూడా చాలా బాగా వచ్చినాయి, కొన్ని కాయలు ఉన్నాయి కోసేద్దాము. ఇంకా అక్కడక్కడ ఉన్నాయన్నమాట. పెట్టానండి మళ్ళీని పచ్చిమిర్చి మొక్కలు కూడా. ఎండాకాలం కూడా కాస్తాయి, కొంచెం సెమీ షేడ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ జనవరి ఫిబ్రవరిలో మళ్ళీ విత్తనాలు పెట్టేసుకోవచ్చు.
ఇందులో ఇంకా పూత కూడా ఉంది.
మీరు కొంచెం నాకు పైకి వచ్చారనుకో సాయమ్మ, కొంచెం వేస్ట్ అన్నీ తీసేసి మనం చక్కగానే కొత్త పెట్టచ్చు మాట మళ్ళీని.
పచ్చిమిర్చి ముగ్గిపోయేదాకా తెలీదు కాసినట్టు.
కాసినట్టు. ఇదిగోండి కాసరకాయలు కూడా బాగానే వస్తున్నాయండి. నేను ఏదో కూరలో వేయడమే, అంటే కూరకు సరిపడగా అయితే రావట్లేదు. దీని సంగతి కూడా ఇంకొకసారి చూడాలి నేను.
ఇంకా రెండు మూడు మొక్కలు పెట్టుకోవాలి అదే పాదులు.
పెట్టుకోవాలి దుంపలు, పాదులు కదన్నా దుంపలు పెట్టుకోవాలి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయండి. కొన్ని కొత్త మొక్కలు అయితే చక్కగా చాలా బాగా వచ్చినాయి, అవి కూడా మీకు చూపిస్తాను. నడిచే నాన్న వెళ్ళిపోవచ్చు. వస్తుంటే కనపడ్డది నాన్న
ఏంటి ఇంకా ఇవి అలానే ఉంటున్నాయి, కనబడట్లేదు మనకి.
ఇంత పెద్ద అయ్యో టేస్ట్ అయితే చాలా బాగుంటున్నాయి నాన్న.
ఇంకెక్కడ ఒకటి
ఇక్కడ ఒకటి ఉందా? ఏది?
ఇదిగో ఇదిగో
నిజమే, ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది నాన్న. అసలు ఇవి ఆకుల్లో కనబట్టలేదండి, కాయలు చూస్తుంటే మస్తున్నాయి టేస్ట్ అయితేని.
కనబడట్లా.
పెద్ద ఫ్రూట్ మాట.
ఈ ఆకులు కూడా అదే కలర్లో మారిపోతున్నాయి, ఎందుకు కన్ఫ్యూజింగ్గా ఉంది.
ఇదిగో నా దగ్గర ఒకరు వేసేసారు, ఒకరు వేసేసారు నా దగ్గర.
మీ వాళ్ళ వాళ్ళ డాడీ వేసేస్తారు. కానీ ఇంత ఇంత సైజు మాత్రం మనం ఎప్పుడైతే బాక్స్లో కొన్నామో అదే సైజు ఇవాళ వచ్చింది ఫ్రూట్.
ఆయన వచ్చారండి. ఆ ఇవేలే కదండి మొన్న కోసినవి కూడా ఉన్నాయండి.
చూసారా ఈ సైజు అంటే బాక్స్లో ఎప్పుడైతే మనం రిలయన్స్లో తెచ్చినప్పుడు ఉన్నది అయితే వచ్చిందన్నమాట.
తమ్ముడు అది తిన్నాడు, ఆ తమ్ముడు అది తిన్నాడు.
అంటే నీకు నీకు సంగతి తెలుసు విజయ, నేను ఈ కాయను చూస్తే నేను మీ harvest మీ వెనకాల వచ్చాను. నేను ఆ సంగతి నీకు తెలియదు, ఏదో నువ్వు ఎలాగ harvest చేస్తావు. అది చాలా పెద్దగా వచ్చింది కదా, ఇదే సైజు మనం బాక్స్లో తెచ్చి విత్తనాలు పెట్టాం.
అవునా? ఆ అయితే మొన్న మీరు తినలేదు కానీ తమ్ముడు తిన్నాడు. తమ్ముడు అంటున్నాడు అనమాట టేస్ట్ చాలా బాగుందక్క, ఇది డిఫరెంట్ గా అనిపిస్తుంది అని. ఇదిగోండి కాయలు లావు ఈ వెరైటీ ఇలా వచ్చినవన్నీ.
పచ్చిమిర్చి
ఇవి మళ్ళీ మనకి ఇక్కడ మాకు ఎండ తగలదు కదండి, కొంచెం పెయిన్ బంక్ అది పడుతుంది, అదే నల్లగా ఇలా పడుతుంది కదా, పుల్లటి మజ్జిగ స్ప్రే చేసుకోవచ్చు. కొంచెం ఇంగువ కలుపుకుని మీరు స్ప్రే చేశారనుకోండి వాటర్లో లిక్విడ్ కింద, అంటే మీరు స్కిప్ చేయకుండా వీడియో చూస్తే ఇలాంటి మంచి మంచి టిప్స్ కూడా మీకు చెప్తూ ఉంటాను. పుల్లటి మజ్జిగ స్ప్రే చేశారనుకోండి చక్కగా మీకు బాగుంటుంది. అలాగే బూడిద కూడా జల్లారనుకోండి, కచ్చిక బూడిద అంటాం కదా, కౌ మాన్యూర్ పిడకలతోటి కాల్చింది, అది కూడా జల్లినా కూడా కొంచెం తగ్గుతుంది అన్నమాట ఈ ఈ పైన ఉన్న పేను బంక్ అదిని.
పచ్చిమిర్చి.
ఇవి నల్లకాయలు, నల్ల దాంట్లో సన్నం.
ఒక్కొక్క రకం. అవును,
ఇదిగో కాయలు, అసలు ఆకులు కనబడుతున్నాయా ఇవి?
అవి కిందకి కాస్తాయి పచ్చిమిర్చి, కనపడవు.
బ్లాక్ డార్క్ గ్రీన్ లో ఉండి, ఇది వీటిని బాటిల్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ లో ఉండి అసలు కాయలు కనబడట్లేదు మనకి.
ఇంకెక్కడ ఒకటి ఉంది, అయిందా లేదు చివరిది.
ఇంకా అవ్వలేదు, అది ఇంకొంచెం పెరుగుతుంది నాన్న. సరిపోయింది, కోస్తాం కదా. అయ్యి ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి ఇక్కడ.
పచ్చిమిర్చి ఉందమ్మా. ఎక్కడ
ఎందుకు మీరు ఏం చూసారండి? చూసానన్నారు కదా, నీకు కాదు నాకు కూడా కనపడలేదు.
ఎక్కడ కనపడలా? ఇప్పుడు కనిపించింది.
నేను చూసి కనిపించింది అన్న ఇటే వచ్చినాయా?
ఇదిగోండి, ఓ
అలాగే మిస్ అయిపోతాయి, పండిపోతాయి.
పండు తెలుస్తుంది.
పండిపోయిన తర్వాత తెలుస్తుంది.
భలే వచ్చినాయి కదండి కాయలు. ఇలా సడన్ గా చూస్తే అవి కనబడితే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో.
అక్కడ ఒకటి ఉంది కానీ అది అవలా,
అవ్వలేదు, ఏదో అలా చూస్తూ వచ్చాను, ఇంతకీ ఊ రెండేనా ఉన్నాయి అంటూని. ఇదిగోండి ఇక్కడ చూడన్నాను,
కనపడలేదు. ఇది కూడా టాక్ ఉంది.
ఇది కూడా మార్కెట్లోదే వంకాయ. వంకాయలు ఈసారి పండించాలి మన టెర్రస్ మీద. ఎందుకో చాలా ఇసిపించేసినాయి అండి వంగ మొక్కలు, అసలు సరిగ్గా రాలేదు నాకు, పెట్టిందల్లా పోవడమేమాట. మొత్తం మీద మళ్ళీ గ్రో బ్యాగుల్లోనే పెట్టాను. కొన్ని సర్వే అయితే అయినాయి, కొన్ని ఏమో అలా ఉన్నాయి. ఇంకా రే రకాలు పెట్టానులేండి, అవి కూడా పెరుగుతున్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇంకా ఉంది harvest, వెళ్ళిపోతాం నడిసేయండి. ఇదిగోండి పొట్లకాయ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా ఉన్నాయి ఇటు పక్కన కూడా, అవి సీడ్స్ కానీ ఉంచేసాను. ఈ ఒక్కాయ నా మట్టికి వస్తుందేమో. ములగ చెట్టు ఏదో మొత్తం గొంగల మట్టండి, సమయం చూసుకున్నాను కాబట్టి తీసేసాను. మనం చూసుకోలేదనుకోండి మొత్తం తినేసి ఎలా పడితే అలా చేసేస్తాయి. అది ఇంకా కోసేద్దామా, అది నాకు అందదు నాన్న, నువ్వే కొయ్యాలి. ఇది కూడా అయిన తర్వాత కోద్దాం. ఇంకా కొంచెం పేను బంక అనేది పడుతుంది. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి చూసా నాన్న టమాటాలు.
ఏంటి అవును కోసమ్మా.
ఇదిగో కాశీ టమాటా అంటాం కదా, ఇదిగో
అక్కడ ఒకటి చూసాను, పగులు కూడా వచ్చింది.
ఇది ఇది తీసేస్తాను. ఇది ఏదో ఒక దాంట్లో వేసేస్తే ఇంకా మనకు కాస్త ఎండాకాలం వచ్చినా కూడా కొంచెం క్రాప్ ఉంటుంది ఇది. ఇదిగోండి కాయలు.
అన్నీ పూతగా ఉన్నాయి ఫుల్గా. అదే పూత పిందులు
ఈసారి టమాటాలు పెట్టాను కానీ ఎండ తగిలితే మనకి చక్కగా వస్తాయి.
ఇంకా
ఉన్నాయి, ఇది ఇక్కడ కూడా ఉన్నాయి కదా, అక్కడ కూడా ఉన్నాయి నాన్న, నడిచి అటు పక్కన కూడా ఉన్నాయి.
ఇది ఇక్కడ ఒకటి ఉంది, అది అక్కడ లోపల ఒకటి.
అది దానిమ్మకాయ అమ్మ, అది నాడు ఇంకా ఉన్నాయి చూపిస్తున్నాడు. ఇదిగో ఇదిగోండి ఇదొక్కాయ. ఇదిగోండి చిన్నగా ఉన్నాయి కానీ
చిన్నవి ఉన్నాయి కాయలు. ఇంకా ఎంతేనేమో కాయలు
ఇదిగో నాన్న అంతే. ఇదిగో ఇది ఒక బీరకాయ.
అంతే అలా కనపడతానే ఉంటాయి.
కోస్తా ఉంది కొద్దీ మనకి కనబడుతూనే ఉంటాయండి. ఇంకా చిన్న చిన్న కాయలు ఉన్నాయి, మళ్ళీ తర్వాత కోయొచ్చులే ఇంకా.
చెర్రీ టమాటాలు చిన్న చిన్న కాయలు ఉన్నాయి, ఇంకా ఇవన్నీ ఉన్నాయి. తర్వాత మనం కోసుకుని వెళ్ళిపోవచ్చు తర్వాత harvest చూస్తే బోల్ టైం పడుతుంది.
ఏ తర్వాత ఇదండి చూసారు కదా, చక్కగా మనకి ఈల్డ్ అయితే వచ్చేసినాయి. నడిచేయండి వెళ్ళిపోదాం అక్కడికి. ఇదిగోండి ఇక్కడ ఒక కాకరకాయ ఉంది, ఇది కూడా కోసేసుకుందాం.
ఇది విత్తనాలకే.
ఇది విత్తనాలకి ఇంకా అవ్వలేదమ్మా, ఎండిపోయింది ఇంకొంచెం. ఇదిగోండి
వంకాయ ఉందా? ఎగ్ వంకాయ.
ఎగ్ వంకాయ చూద్దాం ఇంకా ఉన్నాయేమో. ఇంకొక వంకాయ ఉంది, ఇదిగోండి. ఇలా మనం కోసుకుని కొద్దీ కనబడుతూనే ఉంటాయి మన టెర్రస్ మీద.
ఎత్తి కొద్ది.
ఇవి వెతికే కొద్దీ, కోసుకునే కొద్దీ కాదు, వెతికే కొద్దీ. ఇంకా చిక్కుడు కూడా ఉంది, ఇంకా తర్వాత కోస్తానులేండి. ఇదండి ఈ రోజు అయితే harvest అయితే చూసారు కదా. ఇంకా చిక్కుళ్ళు కూడా వదిలేసాను, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా అవ్వట్లేదు అన్నమాట. ఇంకా ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయంటే ఇవన్నీ ఒకేసారి కోసుకుని నేను స్టోర్ చేసుకునే కన్నా మళ్ళీ మళ్ళీ కోసుకుంటూ ఉంటాను. చిలకడ దుంప కూడా చాలా ఉన్నాయి, అవి కూడా చేసుకుంటాను. పెండం కూడా రెడీ అవుతుంది, అవి కూడా రెడీ అయిన తర్వాత harvest అయితే చేసేస్తాను. మీకు నచ్చిందా ఈ harvest? ఫ్రూట్స్ అయ్యి నాకైతే సపోటాలు, జామ పళ్ళు, కాకరకాయలు చాలా బాగా వచ్చినాయి. గూస్బెర్రీ కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా పెంచండి, మొదలు పెట్టండి. ఈ వర్షాకాలం నుంచి మంచిగా మన టెర్రస్ మీద చిన్న చిన్న కుండీలో మొక్కలు వేసుకుని ఈల్డ్ అయితే తీసుకోవచ్చు. అసలు పెద్ద పెద్ద మొక్కలు కూడా ఈల్డ్ అనేది సక్సెస్ఫుల్ గా చూడండి. సపోటా సైజ్ చూసారా, ఇది చిన్న చిన్నగా రాలేదండి. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో. మనకి అన్ని చక్కగా చెట్టుకే పండినవి కూడా ఉన్నాయి. harvest చేసుకున్న స్వీట్నెస్, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా ఈ harvest? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.